केकिन <laughs> वेटल <laughs>

ముఖ్యమంత్రి కోటమి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై ఐదో జన్మదిన వేడుకల సందర్భంగా ఏలూరు జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు జన సైనికులు వీర మహిళలు అందరి సమక్షంలో ఈ రోజున డెబ్బై ఐదో సంవత్సర జన్మదిన వేడుకలు కేక్ని ఈ రోజున కట్ చేసి మరి ఉమ్మడి రాష్ట్రానికి రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసి మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నవీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతిపక్ష నాయకుడిగా ఈ రోజున మరి నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి విజనున్నటువంటి నాయకుడు మరి ముందు చూపున్నటువంటి ఉన్నటువంటి నాయకుడు మరి అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి నాయకుడు నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి నేషనల్ ఫ్రంట్కి సారాధ్యం వహించినటువంటి ఒక ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరి రోజున కోటమి ప్రభుత్వానికి సారథిగా రథసారథిగా ఉండి నవ్యాంధ్రప్రదేశ్ని అన్ని విధాలుగా అభివృద్ధిలో సంక్షేమంలో మరి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు రావాలంటే నూతన ఇండస్ట్రీ విధానం రావాలి ఇండస్ట్రీస్ రావాలి అని మరి నిర్ధరించిన టైం తప్పించి అనుక్షణం ప్రజల కోసం తప్పించేటువంటి ప్రజల యొక్క మంచి చెడులను ఆలోచించి రాబోయేటువంటి తరానికి బలమైనటువంటి సామాజ సమాజాన్ని బలమైనటువంటి వేదికని వెతికిస్తున్నటువంటి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అందించాలన్నటువంటి తపంతో పనిచేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పోరాట యోధుడు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా అసమానతలు వచ్చినా అన్ని అన్నింటిని ఎదుర్కొని మరి రోజున ఈ వయసులో కూడా ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి డెబ్బై ఐదో జన్మదిన వేడుకల్ని రాష్ట్ర వ్యాప్తంగా దేశంలో అనేక దేశాల్లో కూడా మరి వారి ద్వారా అనేక ఉద్యోగాలు ఉన్నటువంటి సాఫ్ట్వేర్స్ కానీ అనేక అనేక మంది ఈ రోజున ఈ యొక్క జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు వారికి మంచి ఆరోగ్యాన్ని ఆ పరమేశ్వరుడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మంచి ఆరోగ్యాన్ని మంచి విజన్ని ఇంకా ఆయనకి అన్ని విధాలుగా కూడా సహకరించాలని మరి ఆ పరమేశ్వరుని కోరుకుంటూ ఉన్నాం మరి రాబోయే రోజుల్లో రాష్ట్రం గణనీయమైనటువంటి అభివృద్ధి ఈ రోజున చాలామంది యువత యువకులు ఉద్యోగాలు లేక ఎదురుచూస్తున్నటువంటి తరుణులలో మరి ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది మరి పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు మంది ఈ రోజున మరి టీచర్స్ గారు అయిపోద్దున ఉన్నారు అదేవిధంగా అన్ని రంగాల్లో కూడా ఉద్యోగాలు ఇచ్చి లక్షలాది మంది రోజున మరి యువత యువకులు నిరుద్యోగులుగా ఉన్నారు ఆ వైపుగా ఆయన తీసుకురావడానికి మంచి ఆరోగ్యాన్ని ఆలోచనని బలమైనటువంటి నిర్ణయాలని మరి కూటమి సారాజ్య అధినేతగా పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు సహకారంతో ఈ రాష్ట్రాన్ని గణనీయమైనటువంటి అభివృద్ధిలో సాధించడానికి వెళ్ళవెళ్ళ ప్రజలందరూ కూడా వారికి సహాయపడాలని వారికి అండదండలుగా ఉండాలని మరి నిరంతరం ఈ ప్రభుత్వం ముందుకు సాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్ష